Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ నోట్లో పెట్టుకుంటే వెన్నెల కరిగిపోయే సోన్ పాపిడి. చూడండి ఎంత బాగుందో. ఈజీగా మనం అంగట్లోకి వెళ్లకుండా ఇంట్లోనే చేసుకోవచ్చు. పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టుకుంటే చాలా ఇష్టంగా తింటారు కదా. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ సోన్ పాపిడి ఎలా చేయాలనో మీతో అయితే షేర్ చేస్తాను. ముందుగా కావాల్సినవన్నీ చూపిస్తాను. ఒక కప్పు నిండా చక్కెర తీసుకోవాలి. ఒక కప్పు నిండా చక్కెరకి ఒక కప్పు నిండా మైదా, ఆ కప్పుతోనే సగం కప్పు శనగపిండి తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఈ పిండిని మనం ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇలాంటి మందంగా ఉండే ప్యాన్ ఒకటి పెట్టుకొని ఇందులోకి ఒక స్పూన్ నిండా నెయ్యి వేసుకుందాం. ఇంకా కొద్దిగా కూడా వేస్తున్నాను. రెండు వేసి బాగా కరిగించుకుందాం. నెయ్యి కరిగిపోయిన తర్వాత ఇందులోకి మైదా వేసుకోవాలి. మంటని సిమ్ములో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే అరకప్పు శనగపిండి కూడా రెండు వేసుకొని బాగా పచ్చివాసన పోయే వరకు ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకుందాం. మంటని హైలో పెట్టకుండా సిమ్ములోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేకపోతే తొందరగా మాడిపోతుంది. ఉండలు లేకుండా ఉండలన్నీ ఇలా నలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. పచ్చి స్మెల్ పోయే వరకు ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ కట్టేసి ఈ పిండిని ఇంకొక పళ్ళెంలోకి తీసుకుందాం. ఇలాంటి ఒక ఏడాలపాటి పళ్ళెం తీసుకొని ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్న పిండిని మనం కొద్ది కొద్దిగా ఇందులో వేసుకొని ఉండలు లేకుండా అంత జల్లించుకుందాం. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా బాగా జల్లించుకోవాలి. మనకి ఉండలు వస్తుంది కదా, ఉండలు లేకుండా చేసుకోవాలి. చూడండి, బాగా స్మూత్గా రావాలి పిండి అయితే. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా జల్లించుకోవాలి. మనకు పిండి అయితే పొడి పొడిగా ఇలా ఉండాలి, మళ్ళీ ఎక్కువ ముద్దలు ముద్దలుగా ఉండకూడదు. మనం సోన్ పాపిడి చేసేటప్పుడు ఈ విధంగా పొడి పొడిగా జల్లించుకొని వేస్ట్ అంతా మనం పడేద్దాం. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని అదే ప్యాన్ అయితే నేను క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు షుగర్ అంతా ఇందులోకి వేసేద్దాం. షుగర్ అంతా వేసిన తర్వాత ఇందులోకి ఒక అరకప్పు మనకి చక్కెర మునిగే వరకు నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడైతే లేత పాకం వచ్చే వరకు పాకం పట్టుకుందాం. మంటని తక్కువలో పెట్టుకొని బాగా కరిగించుకోవాలి. మనకి ఎక్కువ గట్టి పాకం రాకూడదు, ఎక్కువ లేత పాకం రాకూడదు, మధ్యలో ఉండాలి. చూపిస్తాను ఎలా ఉండాలనో. ఇప్పుడైతే మనం బాగా తిప్పుకుంటూ పాకం పట్టుకుందాం. మంటని అస్సలు హైలో పెట్టుకోకూడదు, సిమ్ములోనే పెట్టుకొని పాకం పట్టుకోవాలి. హైలో కనుక పెట్టామంటే చక్కెర కల్లులు కల్లులుగా అయిపోతుంది, క్రిస్టల్గా అయిపోతుంది. అందుకని సిమ్ములోనే పెట్టుకొని నెమ్మదిగా ఉడికించుకోవాలి. ఇక్కడ సైడ్లో అంతా ఇలా తీసుకుంటూ ఉడికించుకోవాలి పాకాన్ని, లేకపోతే షుగర్ అంతా ఈ సైడ్లో క్రిస్టల్గా అయిపోతుంది. అలా అవ్వకుండా ఇలా అంతా తిప్పుకుంటూ మంటని తక్కువలోనే పెట్టుకొని నెమ్మదిగా ఇలా పాకం పట్టుకుందాం.
ఇంకా అయితే రాలేదు చూడండి. చూడండి పాకం అయితే కొద్దిగా తిక్కుగా వచ్చింది కదా. ఇప్పుడు మనం కొద్దిగా ఇలాంటి ఒక చిన్న గిన్నెలో వాటర్ తీసుకొని ఇందులోకి వేసుకోవాలి. చూడండి అంత అయితే కరిగిపోతుంది కదా. ఈ విధంగా అయితే ఉండకూడదు, మనం ఇలా తీసుకుంటే మెత్తగా ఉండాలి. వాటర్లో అయితే కలిసిపోయింది. ఇంకా కాసేపు ఉడికిద్దాం. ఇంకా అయితే కొద్దిగా పాకం రావాలి. ఇప్పుడైతే మనం ఇందులోకి కొద్దిగా పటిక వేసుకుందాము. ఇది అన్ని షాపుల్లో అమ్ముతుంది. మీకు ఒకవేళ పటిక కనుక లేకపోతే నిమ్మరసం వేసుకోవచ్చు. నేనైతే చూడండి చాలా కొద్దిగా ఎంతైతే పటిక అయితే వేసాను. అది వేయడం వల్ల మనకి షుగర్ క్రిస్టల్గా అవ్వకుండా బాగా పాకం బాగుంటుంది, ఆరిపోకుండా. సరే, ఇంకొక రెండు మూడు నిమిషాలు బాగా ఉడికించుకుందాం. చూడండి ఇప్పుడైతే బాగా కలర్ కూడా చేంజ్ అయింది, తిక్కుగా వచ్చింది కదా. ఇప్పుడు ఇంకోసారి మనం గిన్నెలు వేసుకొని చూసుకుందాం. కొద్దిగా తీసుకొని మళ్ళీ వాటర్లో వేసి చూసుకోవాలి. ఇలా వేసుకొని చేత్తో మనం తీసినప్పుడు చూడండి ఈ విధంగా అయితే ఉండాలి. గట్టిగా అవ్వకూడదు, ఎలా తిప్పితే అలా ఉండాలి, లేతగా ఉండాలి. చూడండి ఎంత బాగుందో. ఇలా ఇక్కడ చూపించిన విధంగా ఇలా ఉండాలి, మెత్తగా. చూడండి ఇలా మృదువుగా ఉండాలి. మళ్ళీ ఎక్కువ గట్టి పాకం అయితే రాకూడదు. చూడండి స్టవ్ కూడా కట్టేసాను. ఇప్పుడు మళ్ళీ ఇది ఇంకో దాంట్లోకి తీసుకుందాం. ఇక్కడ ముందుగానే నేను ఒక నాన్ స్టిక్ పెనానికైతే నెయ్యి రాసి ఉంచాను. ఇప్పుడు ఈ పాకాన్ని మనం ఇందులోకి వేసేసుకుందాం. వేసేసుకొని కాసేపు అలాగే వదిలేసేయాలి, మనకు బాగా ఆరిపోవాలి. అంత అయితే వేసేసాను. ఇప్పుడు కాసేపు మనం వదిలేద్దాం. కాసేపు చల్లారే వరకు ఇలా ఇలా తిప్పుకుంటూ ఉండాలి. చూడండి ఇలా అంటుకోకుండా రావాలి. కొద్దిగా గట్టి పడే వరకు ఈ విధంగా మనం ఒక స్పూన్ తీసుకొని ఈ విధంగా ఆర్పుకుంటూ ఉండాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఇలా కనుక చేసుకుంటే మనకు కొద్దిగా పాకం అయితే గట్టిగా వస్తుంది. ఇంకా చూడండి గట్టిగా ఉంది కదా, లూజ్గా ఉంది కదా సారీ. ఇంకా కొద్దిగా గట్టిగా వచ్చే వరకు ఇలా కొద్దిగా తిప్పుకుంటూ ఆరబెట్టుకుందాం. చూడండి ఇక్కడ చూపించిన విధంగా ఇంకో కొద్దిగా గట్టిగా రావాలి. ఇలా లూజ్గా ఉంది కదా, అంతా ఇలా దగ్గరికి తీసుకొని మనము చేత్తో బాగా ఇలా సాగదీయాలి. ఇంకా కొద్దిగా చూడండి కొద్దిగా ఇంకా చాలా లూజ్గా ఉంది, చాలా వేడిగా ఉంది. కొద్దిగా మనకు చేతికి వచ్చే వరకు ఇలాగే తిప్పుకుంటూ ఆరబెట్టుకుందాం. చూడండి ఇక్కడ చూపించిన విధంగా ఇలా ఉండాలి. మనం అంతా దగ్గరికి తీసుకోవాలి చేత్తో ఈ విధంగా. చూడండి ఇలా వస్తుంది కదా, మనం రెండు చేతులతో బాగా ఇలా తీసుకొని బాగా మనకి ఇలా లాగాలి. చూడండి ఇక్కడ చూపించిన విధంగా ఇలా ఉండాలి. చూడండి ఇలా రావాలి. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా ఫ్రై చేసుకున్న ఈ పిండిని ఇందులో వేసుకుంటూ చేయి పెట్టుకోకుండా మనం ఇలా తిప్పుకుంటూ ఉంటే మనకు సోన్ పాపిడి తయారైపోతుంది. కొద్ది కొద్దిగా వేసుకుందాము. వేసుకొని ఇలా సాగ తీసుకోవాలి. ఇప్పుడు స్పూన్ తీసేసుకొని ఇలా చేసుకుంటూ ఉండాలి. చూడండి ఎంత బాగా అయితే సాగుతుందో.
చూడండి, పొడి పిండి ఇలా చల్లుకుంటూ లాక్కోవాలి. చూడండి ఎంత బాగా అయితే వస్తుందో. ఇలా చల్లుకోవాలి కొద్ది కొద్దిగా. ఇలా చూడండి ఎంత బాగా అయితే వస్తుందో. ఇంకా కొద్దిగా వేసుకుందాం పిండిని, మనం సరిపడే వరకు వేసుకొని ఈ విధంగా చూడండి ఇలా సాగదీయాలి. చూడండి, కొద్ది కొద్దిగా పిండి వేస్తే ఇలా గట్టిగా వచ్చిన తర్వాత ఇలా సాగాలి. ఇలా అంతా సాగే వరకు బాగా చూడండి ఈ విధంగా లబ్బర్ లాగా రావాలి. ఇంకా కొద్దిగా పిండి పిండి అయితే వేసుకుందాము. చూడండి, నేను ఫ్రై చేసిన పిండి ఇంకా కొద్దిగా ఉంది. అంతా వేసుకుంటూ చూడండి ఎంత బాగా వస్తుందో. ఈ విధంగా మనకి సోన్ పాపిడి వచ్చే వరకు ఇలా పిండిలో ఇలా అనుకుంటూ ఇలా లాగాలి. చూడండి, నేనైతే ఇలా కొద్దిగా పొడి పొడిగా చేసుకున్నాను. నాకైతే ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు ఇలాంటి ఒక చిన్న బౌల్ తీసుకొని ఇందులోకి మనం కట్ చేసుకున్న బాదం పప్పు, జీడిపప్పు అడుగును వేసేసుకొని ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా ఇది ఇలా తీసుకొని ఇలా వేసేసుకోవాలి. వేసేసుకొని ఇలా ప్రెస్ చేసుకొని అన్నీ ఇంకొక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. చూడండి, ఇలా వేసుకొని ఇలాంటి ఒక బౌల్ తీసుకొని ఒకటి చేసాను. చూడండి, ఇప్పుడు ఇది కూడా ఇలా కనుక తట్టేసామనుకో మనకు వచ్చేస్తుంది లూజ్గా. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో, చాలా బాగా వచ్చిందో. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతూ. ఇంకా ఒకటి కూడా అన్నీ మనం ఇదే విధంగా అయితే చేసుకో. చూడండి, నేనైతే ఒక నాలుగైతే చేశాను. ఎంత బాగా అయితే వచ్చాయి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం. మీకు ఇంకా ఏమైనా రెసిపీస్ కావాల్సి ఉంటే నాకు కామెంట్లో తెలియజేయండి, నేను ఖచ్చితంగా అయితే ట్రై చేస్తాను. ఈ సోన్ పాపిడి మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye. Thank you for watching.